శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నిత్యకర్మలు. ఇంకను వ్యాసమహర్షి ఇట్లు పలికెను. తూర్పు ముఖంగా కానీ సూర్యునికి అభిముఖంగా కానీ కూర్చుని భూమి యందు పాదములుంచి కూర్చుని భుజించాలి. తూర్పు ముఖంగా భుజించువానికి ఆయుష్యం, దక్షిణముఖంగా భుజించువానికి కీర్తి, పశ్చిమముఖంగా భుజించువానికి సంపదలు, ఉత్తరముఖంగా భుజించువానికి సత్యము లభించును. తర్వాత ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అని పలుకుతూ వీటి తత్వాలను తెలిసి ఆత్మలో ఆహుతులు గావించాలి. మిగిలిన అన్నాన్ని యథేచ్ఛగా తన వారితో కలిసి భుజించాలి. తదేక మనస్కుడై దేవుని ఆత్మను ప్రజాపతిని ధ్యానం గావించి భోజనం ముగిసిన తర్వాత అమృతాపి దానమసి అని జలాన్ని స్వీకరించాలి. ఆచమనం చేసిన తర్వాత మరల అయాంగౌహు పృశ్నిరక్రమీత్ అనే మంత్రంతో ఆచమనం గావించాలి. ఆ తర్వాత సర్వపాప వినాశనీయగు ద్రుపదా మంత్రం ముమ్మారు పఠించాలి. తర్వాత ప్రాణానాం గ్రంథిరసి అను మంత్రంతో హృదయాన్ని స్పృశించాలి. ఇట్లు భుజించి సుఖంగా కూర్చుని ఆ అన్నం జీర్ణించుకోవాలి. తర్వాత ఇతిహాస పురాణాలతో వేదార్థాలు వ్యాఖ్యానించుకోవాలి. తర్వాత ద్విజుడు పూర్వోక్త విధితో సంధ్యోపాసన చెయ్యాలి. తర్వాత పశ్చిమ దిగ్ముఖంగా కూర్చుని గాయత్రి మంత్రం జపించాలి. ప్రాతకాల సంధ్యావందనం, సాయంకాల సంధ్యావందనం ఆచరించని వాడు సర్వధర్మ బహిష్కృతుడై పాపి అగును. యథావిధిగా అగ్నిలో హోమం గావించి యజ్ఞశేషం భుజించి భృత్య బంధుజన పరివృతుడై పొడికాళ్లతో పరుండవలెను. ఉత్తరం వైపు కానీ పశ్చిమం వైపు కానీ తలపెట్టి పరుండరాదు. పైకప్పు లేని చోట కానీ నగ్నంగా కానీ అపరిశుద్ధిగా కానీ ఆసనంపై కానీ పరుండరాదు. విరిగిన మంచం మీద ఎవరు లేని ఇంటిలో ఒంటిగా పరుండరాదు. వెదురు మంచం మీద మోదుగు మంచం మీద పరుండరాదు. ఇట్లు బ్రాహ్మణులు ప్రతినిత్యం ఆచరించవలసిన విధిని మోక్ష ప్రథమంలో వివరించి తిని. నాస్తిక్య భావం వలన కానీ బద్ధకం వల్ల కానీ ఈ విధిని ఆచరించనిచో వాడు ఘోర నరకం పొందును. తర్వాత మరలా కాకిగా పుట్టును. స్వాశ్రమ విధి తప్ప మోక్షానికి మరి ఒక సాధనం లేదు. పరమాత్మ ప్రీతి చెందుటకు విహిత కర్మలు ఆచరించాలి. శ్రాద్ధ కల్పవర్ణన. తన ధర్మోపదేశాన్ని కొనసాగిస్తూ వ్యాస మహర్షి ఇంకా ఇలా పలికెను. ద్విజోత్తముల అమావాస్య నాడు భుక్తిముక్తులు ప్రసాదించు పిండన్వాహార్యకమను శ్రాద్ధం చెయ్యాలి. శ్రాద్ధాన్ని ద్విజులు అమావాస్య అపరాహ్నమున ఆచరించాలి. ఈ శ్రాద్ధం ఆచరించడం కృష్ణ ప్రతిపత్ నుండి అమావాస్య వరకు ఒక చతుర్దశి తప్ప అన్ని తిథులు మొదటి వాటి కంటే తర్వాతవి ప్రశస్తములుగా చెప్పబడినవి. చంద్రసూర్య గ్రహణ సమయాన, బాంధవుల మరణ సమయాన నైమిత్తిక శ్రాద్ధం ఆచరించాలి. అట్లు చేయనివాడు నరకం చేరును. గ్రహణాది పర్వములలో కామ్య శ్రాద్ధములు కూడా చెప్పబడుతున్నవి. ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలములందు, మేషతులా సంక్రమణములందు, వ్యతిపాతమునందు, విషవమునందు చేయబడు శ్రాద్ధం కూడా అనంత ఫలప్రదమగును. సంక్రాంతి సమయంలందు, జన్మదినమందు, అన్ని నక్షత్రములందు చేయబడు శ్రాద్ధం అక్షయ ఫలప్రదమగును. ఈ సమయంలందు విశేష రూపంగా కామ్యశ్రాద్ధం ఆచరించాలి. పుత్ర జన్మాది సకల శుభకర్మల ప్రారంభమున అభ్యుదయ శ్రాద్ధం ఆచరించాలి. పర్వలలో ఆచరించినది పార్వణ శ్రాద్ధం అనబడను. ప్రతినిత్యం జరుపు శ్రాద్ధం నిత్యమని కామ్యమని అనబడను. ఏకోద్దిష్టాది శ్రాద్ధములను నైమిత్తిక శ్రాద్ధం అందరు. యాత్రల్లో ఆచరించు శ్రాద్ధం ఆరవది. దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. శుద్ధి కొరకు ఏడవ శ్రాద్ధం బ్రహ్మ చెప్పి ఉండెను. దైవిక శ్రాద్ధం అనేది ఎనిమిదవ శ్రాద్ధం ఆచరిస్తే సకల భయాలు తొలగును. సంధ్యా సమయాన శ్రాద్ధం ఆచరించరాదు. సూర్య చంద్ర గ్రహణ సమయాన మాత్రం రాత్రిపూట కూడా శ్రాద్ధం జరపవచ్చు. ఆయా విశేష దేశాల్లో జరిపిన శ్రాద్ధములు అనంత ఫలమునిచ్చును. గంగా తీరమున, ప్రయాగలో, అమరకంటకమున జరపబడి శ్రాద్ధం అక్షయ ఫలాన్ని ప్రసాదించును. పితృదేవతలు ఇట్లు గానం చేతురు, బుద్ధిమంతులు ఇట్లు కీర్తింతురు. శీలము గుణము కల చాలామంది పుత్రులను పొందాలి. వీరందరిలో ఒక్కడైనా గయకు వెళ్ళును. గయకు వెళ్ళి శ్రాద్ధం జరిపిన పితరులు తరింతురు, ఉత్తమ గతులు పొందెదరు. వారాహ పర్వతమున, గంగా తీరమున, శంకరుడు వసించు వారణాసిలో, హరిద్వారమున, ప్రభాస తీర్థమున, బిల్వ తీర్థమున, నీలపర్వతమున, కురుక్షేత్రమున, కుబ్జాతీర్థమున, భృగుతుంగమున, మరీలయమున, కేదారమున, ఫల్గుతీర్థమున, నైమిషారణ్యమున, సరస్వతిలో, విశేషించి పుష్కరమున, నర్మదలో, కుశావర్తమున, శ్రీశైలమున, భద్రకర్ణికలో, వేత్రవతిలో, విపాసాలో, విశేషించి గోదావరి, వీటిలో ఇంకా ఇతర తీర్థంలో నీరు తాగిన నదీ ప్రదేశంలో, నదీ తీరంలో శ్రాద్ధం జరిపితే పితృదేవతలు ఎప్పుడూ సంతోషంతో ఉంటారు. పిప్పిలి, క్రమకము, ముసరము, బూడిద, గుమ్మడి, సొరకాయ, వంకాయ, గరక, కుసుంబ, పిండమూలము, సురసము, ఉల్లిగడ్డ, బొబ్బట్టు, గేదెపాలు ఇవి శ్రాద్ధాల్లో ఉపయోగించరాదు. చుక్కకూర, గోంగూర, పాలకూర, మిరియాలు శ్రాద్ధంలో సర్వ ప్రయత్నాలతో విడవవలెను. శ్రాద్ధ యోగ్యాయోగ్య వివరణ వ్యాసమహర్షి చెప్పెను. ద్విజుడు అమావాస్య నాడు స్నానం చేసి శాస్త్రోక్త విధితో పితృదేవతలకు సంతర్పణం గావించి శుచి అయి శాంత మనస్కుడై పిండాన్వాహార్యక శ్రాద్ధం ఆచరించవలెను. మొదటనే వేదపారగుడగు బ్రాహ్మణుని అన్వేషించి ఉంచుకోవాలి. వేదపారగుడగు బ్రాహ్మణుడే హవ్య కవ్య ప్రధానానికి తగిన అతిథి. అగ్నిహోత్ర పరాయణుడు, విద్వాంసుడు, న్యాయవేత్త, వేదాంగాలు తెలియవారు, మంత్రం బ్రాహ్మణుడు తెలిసినవాడు, ధర్మశాస్త్రం తెలిసినవాడు, ఋషి వ్రతి, ఋషివంశంలోని వాడు, ద్వాదశ వార్షిక వ్రతం యజ్ఞంలో ఆచరించేవాడు, వివాహం ద్వారా ధర్మపత్ని యందు కలిగిన సంతానం కలవాడు, గర్భాధానాది సంస్కారంతో పరిశుద్ధుడు, వేల మంది శిష్యులకు విద్యా ప్రదానం గావించినవాడు, చాంద్రాయణాది వ్రతములు ఆచరించేవాడు, సత్యవాది, పురాణాలు తెలిసినవాడు, గురుదేవ అగ్ని పూజలు జరుపువాడు, జ్ఞానతత్పరుడు, రాగద్వేషాదులు లేనివాడు, ధీరుడు, బ్రహ్మస్వరూపుడు, ద్విజోత్తముడు, మహాదేవార్చనాసక్తుడు, విష్ణుభక్తుడు, పంక్తి పావనుడగును. అహింస నిరతుడు, పరిగ్రహం లేనివాడు, సత్రం ఆచరించేవారు కూడా పంక్తి పావనులుగా ఉందురు.
ప్రకృతి గుణతత్వాలను చక్కగా తెలిసినవాడు ఇంద్రియ నిగ్రహం గల యతి భుజించనిచో వేదజ్ఞుని భుజింపచేయు దానికంటే 1000 రెట్లు ఫలం లభించును. కావున సర్వప్రయత్నంతో ఈశ్వర జ్ఞానతత్పరుడు యోగీంద్రుని హవ్య కవ్యములందు భుజింపచేయవలెను. లభించనిచో ఇతరులను భుజింపచేయవలెను. తల్లి తండ్రి, మేనమామ, మేనల్లుడు, మామ, గురువు, దౌహిత్రుడు, అల్లుడు, బంధువు, ఋత్విజుని, యజమానుని భుజింపచేయవలెను. శ్రాద్ధమున మిత్రుని భుజింపచేయరాదు. ధనదాన ప్రదానం ద్వారా మిత్రుని రక్షించుకోవాలి. శ్రాద్ధమున మిత్రుని భుజింపచేసి దక్షిణ ఇస్తే అది పైశాచిక దక్షిణ అనబడును. ఇహపరాల్లో ఫలం నీయజాలదు. ఎవరు లభించినప్పుడు మిత్రుడైనను భుజింపచేయవచ్చును, కానీ యోగ్యుడైనను శత్రువును భుజింపచేయరాదు. శత్రువు భుజించిన హవిస్సు పరలోకమున నిష్ఫలమగును. అన్న వివాహం చేసుకొనకుండా తాను వివాహం చేసుకున్నవాడు హింసించువాడు, తమ్ముడు వివాహమైనను తాను వివాహం చేసుకొననివాడు, పంచమహాయజ్ఞములు చేయనివాడు, రెండో వివాహం చేసుకున్న స్త్రీకి కలిగిన పుత్రుడు, కపట జీవి, జ్యోతిష్యంతో జీవించువాడు, వీరందరూ అనర్హులు. కృతఘ్నుడు, లోభి, క్రూరుడు, నాస్తికుడు, వేదనిందకుడు, మిత్రద్రోహి, కుటిలుడు, వీరు విశేషించి పంక్తి బాహ్యులు. పైన చెప్పిన వారందరూ శ్రాద్ధమును భుజింప చేయదగని వారు. అన్ని కర్మల్లోనూ దానానికి అపాత్రులు, బ్రాహ్మణత్వం నుండి భ్రష్టులు. వీరిని విశేషించి విడవవలెను. శూద్రాన్నంచే పోషించబడవారు సంధ్యాహీనులు, పంచమహాయజ్ఞములు చేయని వారు పంక్తి దూషకులు, చదివిన దాన్ని మరిచిన వారు స్నాన హోమ శూన్యులు, తామసులు, రాజసులు, పంక్తి దూషకులు. ఇంకేమి చెప్పవలెను? శాస్త్రవిహితములను ఆచరించక నిందితములను ఆచరించేవారు విశేష ప్రయత్నంతో విడవదగినవారు. ఓం శాంతి శాంతి శాంతి.